నమస్తే, welcome to Swatantra Focus. This is Sumitra. భారతీయ సంప్రదాయంలో పెళ్ళంటే చిన్న విషయం కాదు. ఒక అమ్మాయి అబ్బాయి మనస్సాక్షితో వివాహ వ్యవస్థలోకి అడుగు పెట్టడం, అంతేకాదు రెండు కుటుంబాల కలయిక, వీటన్నింటితో పాటు ఒక వివాహం అనేక మందికి ఉపాధి కల్పిస్తుంది. పెళ్లిళ్ల సీజన్ వస్తే చాలు బంగారం దుకాణాలు కలకలలాడతాయి. లైటింగ్, పూలు, వీడియోగ్రాఫర్లు, క్యాటరింగ్, ఫర్నిచర్, ఇలా వివాహంతో ముడిపడి ఉన్న అన్ని వ్యాపారాలు జోరందుకుంటాయి. ఇటీవలి కాలంలో పెళ్లిళ్ళు అట్టహాసంగా చేసుకునే ట్రెండ్ పెరిగింది. అయితే గొప్ప కోసం అనవసర ఖర్చులు చేస్తున్నారన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. పెళ్ళంటే వందల కోట్ల రూపాయల సంబరం, లక్షలాది మందికి బతుకు తెరువు. పెళ్లిళ్ల సీజన్ వస్తే చాలు బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు, బట్టల అమ్మకాలు, వంటింటి సామాగ్రి, ఫర్నిచర్ వంటి అనేక రకాల బిజినెస్లు జోరందుకుంటాయి. క్యాటరింగ్ సంస్థలు పోటీలు పడి మరీ ఆర్డర్లు తెచ్చుకుంటాయి. భారీ ఎత్తున డబ్బులు పోగేసుకుంటాయి.
చక్కటి ముహూర్తం చూసుకుని లక్షణమైన కళ్యాణ మండపంలో బంధుమిత్రుల సమక్షంలో ఘనంగా పెళ్లి చేసుకోవడం మన సంప్రదాయం. పెళ్ళంటే మాటలా? పెళ్లికూతురు పెళ్లికొడుక్కి ఒకరికొకరు నచ్చాలి. ఉభయ కుటుంబాలకు మధ్య సయోధ్య కుదరాలి. ఇక కళ్యాణ మంటపాలు, శుభలేఖలు, పెళ్లి దుస్తులు, ఫోటోలు, వీడియో, ట్రావెల్స్, పూలు, పురోహితులు, డీజేలు, ఎలక్ట్రీషియన్లు, బ్యాండ్ మేళాలు, కూరగాయల నుంచి కిరాణా సరుకుల వరకు అనేక విషయాలు వివాహంతో ముడిపడి ఉంటాయి. వివాహమంటే రెండు కుటుంబాల కలయిక. అంతేకాదు, సమాజంలోని అనేక వృత్తుల వారికి ఉపాధి. ఒక్క వివాహం అనేక కుటుంబాలకు ఉపాధి కల్పిస్తుంది.
పెళ్లంటే చిన్న విషయం కాదు. ఎటు చూసినా బాజా భజంత్రీలు, తళుకులీనే రంగురంగుల విద్యుత్ దీపాలు, పెళ్లి మండపాల్లో అలంకరణలు, విందు భోజనాలు, స్వర్ణాభరణాలు, కొత్త కొత్త డ్రెస్సులు. యూత్ అయితే సినిమా స్టార్స్కు ఏమాత్రం తగ్గరు. ఈ రోజుల్లో జరిగే ప్రతి వివాహంలోనూ ఇదంతా ఉంటుంది. పెళ్లంటే వందల కోట్ల రూపాయల వ్యాపారం, లక్షలాది మందికి బతుకుదెరువు. పెళ్లిళ్ల సీజనొస్తే చాలు బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు, బట్టల అమ్మకాలు, వంటింటి సామాగ్రి, ఫర్నిచర్ వంటి అనేక రకాల బిజినెస్లు జోరందుకుంటాయి. వీటి అమ్మకాలు ఆకాశాన్ని తాకుతాయి. మరీ ముఖ్యంగా నిశ్చితార్థం ఉంగరాల నుంచి ఆభరణాలు, తాళిబొట్టు అన్నీ ఉండాల్సిందే. వివాహాల సీజన్ వస్తే చాలు బంగారం కొనుగోళ్లు పెరుగుతాయి. కొన్ని జ్యువెలరీ షాపుల వాళ్లైతే పెళ్లిళ్ల సీజన్లో ఆఫర్లు కూడా ఇస్తుంటాయి. ఒకటనేమిటి, వివాహంతో ముడిపడి ఉన్న అన్ని రకాల వ్యాపారాలు జోరందుకుంటాయి. కొనుగోలుదారులతో బంగారం దుకాణాలు కళకళ్లాడుతుంటాయి. పెళ్లి చేయడం అంటే చిన్న విషయం కాదు. బంధుమిత్రులకు భోజనం పెట్టాలి. పాత రోజుల్లో బంధుమిత్రుల సంఖ్య పరిమితంగా ఉండేది. అయితే ఇప్పుడు ఆ సంఖ్య ఒక్కోసారి వందలు కూడా దాటుతోంది. పెళ్లి విందు అంటే అలా ఇలా కాదు, ఓ రేంజ్లో ఉండాలి. విందు భోజనాన్ని తలదన్నే రేంజ్లో ఉంటుంది. రకరకాల ఆహార పదార్థాలు అన్నీ నోరూరించేవే. ఒక దశలో ఏది తినాలో ఏది వదిలెయ్యాలో కూడా తెలియదు. బోలెడు ఐటమ్స్, అది కూడా వెరైటీగా. వివాహానికొచ్చిన వారిలో వెజిటేరియన్లు, నాన్ వెజిటేరియన్లు ఇద్దరూ ఉంటారు. ఈ రెండు వర్గాలకు వేర్వేరుగా ఫుడ్ సర్వ్ చేయాల్సి ఉంటుంది. చివరిలో ఐస్ క్రీం మాత్రం కంపల్సరీ. పాత రోజుల్లో అయితే వివాహ భోజనాలకు ఒకరిద్దరు వంట బ్రాహ్మణులను మాట్లాడుకునేవారు.
ఎంతమంది బంధుమిత్రులొచ్చినా ఈ వంట బ్రాహ్మణులే భోజనం తయారు చేసేవారు. వీరికి అసిస్టెంట్లుగా మరో ఇద్దరు ముగ్గురు కుర్రాళ్లుండేవారు. అయితే ఇదంతా గతం. ప్రస్తుతం వివాహమంటే అంతా క్యాటరింగే. ఇన్ని వందల మంది లేదా వేల మంది వస్తారు, ఇన్ని ఐటమ్స్ ఉండాలి, వీటిలో పలానా పలానా ఐటమ్స్ కంపల్సరీ అంటూ క్యాటరింగ్ సంస్థలకు పెళ్లి నిర్వాహకులు ఆర్డర్లు పెట్టేస్తున్నారు. సదరు క్యాటరింగ్ సంస్థకు అడిగినంత సొమ్ములు చెల్లిస్తే అంతా రెడీ అవుతుంది. అప్పటికప్పుడు వివాహానికొచ్చే బంధుమిత్రులు పెరిగినా క్షణాల్లో వారికి ఆహారం సరఫరా చేస్తున్నారు. ఆ మేరకు సొమ్ములు వసూలు చేసుకుంటాయి క్యాటరింగ్ సంస్థలు.
Swatantra Focus ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.